అన్న, మరికొన్ని రోజుల్లో Bigg Boss nine రాబోతుంది. అగ్ని పరీక్ష కూడా అయిపోయింది. సో Bigg Boss nine ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్పదలుచుకున్నారు అన్న?
Bigg Boss nine nine రావడం మంచిదే, కానీ ఇందులో వాళ్ళకే కాకుండా చిన్న వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే బిగ్ బాస్ కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇస్తే బాగుంటది.
కొత్త వాళ్ళకి అంటే ఎలాంటి వాళ్ళు రావాలి?
పొలిటికల్ కూడా వస్తే బాగుంటది. పొలిటికల్ మన బండ్ల గణేష్ అని ఉన్నాడు, ఖతర్నా మాట్లాడతాడు, జబర్దస్త్ మాట్లాడతాడు.
Bigg Boss nine రావాలంటావు.
ఆ బిగ్ బాస్ రావాలైనా.
ఇంకా
ఇక చాలా మంది కామెడియన్లు కానీ వాళ్ళు వీళ్ళు కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలన్న. ఇప్పుడు ఆర్టిస్టులకు కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇస్తే బాగుంటది. బండ్ల గణేష్ అన్న కానీ ఇంకా వేరే వేరే కానీ పొలిటికల్ ఎవరైనా ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు, ఖాళీ అని ఉంటారు ఉట్టిగా.
ఓకే
ఏం టైం పాస్ ఉండదు, ఏముండదు, పని ఉండదు, ఏముండదు, తినుడు వండుడు.
ఓకే ఓకే
కొంచెం బిగ్ బాస్ అని వస్తే వాళ్ళ కింద టైం పాస్, ప్రేక్షకులు టైం పాస్ అవుతుంది, వాళ్ళు కూడా రావాలి. ఏముంది తప్పేముంది?
బండ్ల గణేష్ రావాలి, పొలిటికల్లో ఓడిపోయిన వాళ్ళు కూడా రావాలంటావా?
ఓడిపోయిన వాళ్ళు వాళ్ళు అయినా ఖాళీగా అయినా ఇప్పుడు ప్రజా బండ్ల గణేష్, పృథ్వీ చాలా మంది ఉన్నారు.
ఇంకా ఎ- ఎవరు కావాలి ఇంకా?
వాళ్ళు బండ్ల గణేష్ అయితే సూపర్ ఇక అన్న, Super entertainment.
ఎంటర్టైన్మెంట్ ఇస్తారంట.
అప్పుడు పల్లవి ప్రశాంత్కు సపోర్ట్ చేసినాము, పల్లవి ప్రశాంత్కు చేసినాము. ఒక రైతు బిడ్డ అన్నాడు, అమ్మ అన్నాడు, అయ్యా అన్నాడు, కానీ అంత ఏం లేదు. రైతులకు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అన్నాడు, ఏం చేయలేడు. ఎవ్వరు కూడా ఏం చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఈ Bigg Boss nine కూడా మంచిగా విజయవంతం కావాలి. కొత్త నూతన లోకి తీసుకురండి, కొత్త ఆర్టిస్టులు కానీ మాలాంటి చిన్న చిన్న ఆర్టిస్టులు కానీ కొంచెం తీసుకురండి అన్న. ఊరికే ఎప్పటికి మేము ఆర్టిస్ట్ అట్లా చిన్న చిన్న ఆర్టిస్టులకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. చేస్తేనే మాకు కూడా మంచిగా ఉంటుంది. ఎప్పటికి మీరే నా తండ్రి తర్వాత తండ్రి, కొడుకు, మన్మడు, మీ తాత వాత మొత్తం మీరే నారబోయి మాకు ఏ అరవై అట్లా కాకుండా మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ చేయండి.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.